నమస్తే, నేను doctor Harish Tenneti, maxillofacial surgeon, life coach and Vedashastra path instructor. ఈ మధ్య మనము వీడియోస్ చేస్తున్నప్పుడు, కౌన్సిలింగ్స్ చేస్తున్నప్పుడు బోలెడు ఇంట్రెస్టింగ్ విషయాలు, అరే ఇది ప్రజలకు తెలియాలి, ఇది మన ఫాలోవర్స్ అందరికీ అర్థం కావాలి, నా వీడియో చూసి ఇది అప్లై చేయాలి, వాళ్ళు అప్లై చేసి అబ్బా దీని నుంచి బయటపడ్డామండి అంటే నేను I will be the happiest. దీనికోసం లక్షల లక్షలు ఖర్చు పెట్టి బయటకు వెళ్ళి అనవసరంగా డబ్బులు వేస్ట్ చేస్తుంటారు. అందుకని నేను చెప్పే పాయింట్ని ఒక్కొక్కటిగా మీ లైఫ్లోకి ఇంక్లూడ్ చేసుకోండి. Daily learning, one new learning, one new life, one better step towards happiness కదా. సో ఒక్క ఒక్క న్యూ లెర్నింగ్ ఇది అప్లై చేసి చూద్దాం, దీని నుంచి మార్పు. ఇప్పుడు ఎలా అయితే మార్కెట్లో బ్రౌన్ రైస్ అనగానే అందరూ బ్రౌన్ రైస్ కొని, బ్లాక్ రైస్ అంటే బ్లాక్ రైస్ కొని, ఇది తినకూడదు, ఇలాంటి కార్బ్స్ లేకుండా, no carbs, no added sugars అంటే ఎలా అయితే ప్రయత్నం చేస్తున్నారో అలాగే ఇది కూడా ప్రయత్నం చేసి చూడండి. నచ్చిందా కీప్ it, నచ్చలేదా త్రో it. Okay, అందులో ఫస్ట్ వచ్చేసి ఈరోజు మనం మాట్లాడుకోబోయే దాంట్లో ట్రిగర్స్. ఈ ట్రిగర్ అనే మాట చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరో నన్ను మాటల్లో దింపుతారు, అక్కడ అనరాని మాట అంటారు, ఇంకా నేను తట్టుకోలేక చెప్పేస్తాను, గొడవ పడిపోతాను, లేకపోతే నాకు ఇట్లా పిచ్చి లేస్తుంది, నన్ను ఎవరైనా అంటే మాత్రం వాళ్ళేదో అంటారండి, ఇంకక్కడితో నాకు మొదలవుతుంది. ఈ టైప్లో చాలామంది, మా ఆయన నార్మల్గా వదలడండి, ఒక్క మాట అంటాడు అంతే, ఇంకా దాని నుంచి నేను ఆపుకోలేక గొడవ పడిపోతాను అంటారు చాలామంది. So that is called a trigger. ఎవరో నీ లోపల ఒక స్విచ్ ఆన్ చేస్తారు, ఆ స్విచ్ ఆన్ చేయడం వల్ల నువ్వే గొడవలో పడి నీకు తెలియకుండానే నీ మొత్తం పవర్ వాళ్ళ చేతిలో పెట్టి ఓడిపోతూ ఉంటావు. ఇది చాలామంది వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య గొడవల్లోనూ, స్కూళ్ళలో, ఆఫీసుల్లో ఉండేటప్పుడు ఆ ఆఫీసు పాలిటిక్స్లో దొరకపట్టేది ట్రిగర్. నువ్వు ఎక్కడ స్టిమ్యులేట్ అవుతావో తెలిసి ఆ మాట మీద కొడతారు. కొట్టగానే నీకు తిక్కలేచి నువ్వు గొడవ పడిపోతావు. ఆ గొడవలో నువ్వు నాలుగు బూతులు అంటావు, నాలుగు ఏదో మాటలు అంటావు, వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఏదో అంటావు, ఇంకా దాన్ని పట్టుకుంటారు. పట్టుకుని నువ్వు నన్ను ఇంత మాట అంటావా, నువ్వు ఇలాంటి దానివా, అలాంటి వాడివా, ఇలా ఇలా చేసావా, నువ్వు ఇంత వీక్నెస్ గాడివా అని చెప్పి మనని ప్రొజెక్ట్ చేస్తారు. ట్రిగర్ ఈ మాట చాలామందికి తగులుతుంది. ఎక్కడో అనరాని మాట, అనలేని చోట కరెక్ట్గా నిన్ను రెచ్చగొట్టేలాగా మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడినప్పుడు నువ్వు రెచ్చిపోతావు. అయిపోయాక దాన్ని తట్టుకునే శక్తి నీకు లేక అయ్యో నన్ను ఇంత మాట అన్నారే, ఇంత మాట అన్నారే అని చెప్పి మనం అనుకుంటుంటే వాళ్ళు నువ్వు ఎన్ని మాటలు అన్నావు తెలుసా అని మళ్ళీ మనము మాట్లాడిన మాటలే మన మీద వెపన్గా వాడతారు. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. గ్యాస్ లైటింగ్ గాను ఒక ట్రిగర్ పాయింట్ గాను గుర్తుపెట్టుకోండి. అలా ఎవరైనా మిమ్మల్ని స్విచ్ ఆన్ చేస్తున్నట్టుగా బిహేవ్ చేస్తే ఏం చేయాలి? అవునండి, గొడవలో ఏదో వెళ్ళి వెళ్ళి మా అమ్మని ఒక మాట అంటాడు, మా ఇంట్లో వాళ్ళని అంటాడు, మా ఇంట్లో వాళ్ళని అనేసరికి నాకు చాలా బాధేసి నేను ఏదో అనేస్తాను. ఓకే, ఇలాగా స్టార్ట్ అవుతాయి. సో ఎందుకు వస్తుంది ట్రిగర్, వాళ్ళ మాట అంటే నేను ఎందుకు ఆపుకోలేకపోతున్నాను, నేను ఎందుకు తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి. సో ఈ ట్రిగర్ పాయింట్ని ఏది మనని స్టిమ్యులేట్ చేసి మనని ఉసిగొలుపుతుందో, మనని పుష్ చేస్తుందో అది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, దీన్ని గుర్తుపెట్టుకుంటే ఈ ట్రిగర్ని అర్థం చేసుకునే మెకానిజం మీరు తెలుసుకుంటే లైఫ్లో మిమ్మల్ని ఎవ్వరూ స్టిమ్యులేట్ చేయరు. ఒకప్పుడు రోడ్డు మీదకి వెళ్తుంటే ఎవరైనా రాంగ్ రూట్లో వచ్చినా, ఎవరైనా ఇట్లా ట్రాఫిక్లో అడ్డొచ్చినా, ఎందుకు అట్లా పాపం, ఎందుకు ఇట్లా చేస్తారు వీళ్ళు అని నాకు ఒక టైప్ ఆఫ్ బాధ వేసేది. ఇప్పుడు అది ట్రిగర్ అని అర్థమై నా ప్రశాంతతని వాడెవడో రాంగ్ రూట్లో వెళుతుంటే నేను పోగొట్టుకుంటున్నాను, నేను ఏం చేయొచ్చు, వాడి మీద కంప్లైంట్ ఇవ్వచ్చు, లేకపోతే వాడు యాక్సిడెంట్ అవుతాడు, వాడి కర్మ, నేను ఏం చేయగలుగుతాను అని ఆగిపోవచ్చు, లేకపోతే అక్కడ నియర్ బై ఉన్న పోలీసుకి ఇన్ఫామ్ చేయొచ్చు. అంతే, బాధపడే ఆప్షనే లేదు. ఇది ట్రిగర్ని అర్థం చేసుకునే పాయింట్. నీ మూడౌట్ని నేను బాధపడడానికి ఇవన్నీ స్టిమ్యులేట్ చేస్తున్నాయి, ఇవన్నీ గుచ్చుతున్నాయి అనేది గుర్తుపట్టడం first thing. Okay, unresolved pain అంటారు. అంటే మన లోపల ఉండే ఒక బాధని వాళ్ళు గుచ్చుతారు. అలా గుచ్చినప్పుడు ఆ అన్రిజాల్వ్డ్ పెయిన్ ఉన్నన్ని రోజులు ఎవడు వచ్చి గుచ్చినా మనకు బాధేస్తుంది. ఒక దెబ్బ తగిలింది, ఎవరో ఫ్రెండ్ షేక్ హ్యాండ్ ఇవ్వబోతూ మనం పట్టుకున్నా అబ్బా అనిపిస్తుంది. ఓకే, పాయింట్ ఏంటి? నీకు నొప్పి ఉంది, వాడెవడి వల్ల ఆ నొప్పి పెరిగింది. అన్రిజాల్వ్డ్ పెయిన్ ఎప్పుడు ఉన్నా, ఎవరైనా మామూలు పని చేసినా కూడా మనకి నొప్పి పెరుగుతుంది. మన లోపల ఎప్పుడైతే ఆ తెలియని బాధ ఉండిపోతుందో దానిని ఎవరు టచ్ చేసినా కూడా మన లోపల బాధ పుడుతుంది. ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి. నాకు నా తల్లిదండ్రులు చాలా గొప్పవాళ్ళు, వాళ్ళని ఎవ్వరూ ఏమీ అనకూడదు అనే ఒక ట్రిగర్ పెట్టుకునేసరికి ఎవరైనా దాన్ని ఇట్లా కొట్టగానే జుమ్ముమంటుంది మనకి. ఇది పట్టుకోవాలి గట్టిగా, ఇది అందరూ ఆలోచించుకుని మైండ్లో పెట్టేసుకోవాలి గట్టిగా, దట్ మా అమ్మా నాన్న నాకు గొప్ప, అగ్రీడ్. వాడెవడో మా అమ్మా నాన్నని మెచ్చుకోవాలి అని నేను ఎందుకు అంటు అనుకుంటున్నాను is the point. వాడు ఒకవేళ అన్నాడే అనుకో, నేనేం చేయొచ్చు? అయ్యో అన్నాడు అన్నాడు అని బాధపడ్డామా, లేకపోతే అరిచేస్తే వాడు అవును మీ అమ్మా నాన్న చాలా గొప్ప అని చెప్పి అంటాడా? అనడు అనడు. కొంతమంది ఇప్పుడు ఒక కుక్క బొబ్బో బొబ్బో అని అరిచింది అనుకో, ఎందుకు అలా అరుస్తున్నావు, నీకు ఇంగ్లీష్ నేర్పిస్తాను అంటే నేర్చుకోదు కుక్క.
నేర్చుకో నేర్పించాలన్నా చాలా ఎఫర్ట్ కావాలి మీకు. అందుకని ఓ కుక్క బౌబౌ అంటుంది అనేది ముందు గుర్తుపెట్టుకుంటే బాధపడం. అయ్యో కుక్క బౌబౌ అందేంటి బౌబౌ అందేంటి అనేది బాధపడం. సో అలాగా నీ మైండ్లో ఒక ఒక పాయింట్ పెట్టుకుని దాన్ని నువ్వు అది కనుక నాకు తెలిస్తే మా నాన్నని ఏదైనా అంటే నేను తట్టుకోలేనండి అని ఒకటి పెట్టుకున్నావు కదా, దాన్నే అంటారు దాన్నే అంటారు ట్రిగర్ చేస్తారు నిన్ను గట్టిగా గుచ్చి గుచ్చి. ఓకే, ఎప్పుడైతే మా నాన్న నాకు గొప్ప, మా నాన్నని ఎవడైనా ఏదైనా అంటే నేను ఇవి చెయ్యగలుగుతా ఆప్షన్స్, బాధపడను అని ఎప్పుడైతే ఉంటో మనం బాధ నుంచి పనిచేయము. ఇంకా బాధ నుంచి బయటకు వచ్చి మనం ఎట్లా పనిచేస్తాము, దీన్ని ఎట్లా డీల్ చేయొచ్చు, అట్లా అంటాడు మా నాన్నని, ఎలా డీల్ చేయొచ్చు దీన్ని అనే కాన్ఫిడెన్స్లోకి వెళ్తాం. ఎంత బాగుంటుందంటే Life. అన్రిజాల్వ్డ్ పెయిన్ మీ లోపల ఉంచకండి. ఎప్పుడు కూడా ఏ బాధ జరిగినా, ఏ కష్టం వచ్చినా, ఏ డ్యామేజ్ జరిగినా జస్ట్ అక్కడికక్కడ వదిలిపెట్టేయండి. ఎందుకంటే అది ఉన్నన్ని రోజులు ఆ పుండు పెద్దదవుతుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. దీంతోపాటు నేమ్ ఏ ట్రిగర్. ఎప్పుడైనా అట్లాంటి ఒక పాయింట్ వచ్చిన గుచ్చే పాయింట్ వస్తే దాన్ని చెప్పండి, ఏంటిది నా రిలేషన్షిప్ ట్రిగర్ ఇది. ఎప్పుడైనా నా రిలేషన్షిప్ గురించి మాట్లాడితే మండుతోంది, నాకు కోపం వచ్చేస్తుంది, ఇరిటేట్ అయిపోతున్నా, రిలేషన్షిప్ ట్రిగర్. ఓకే, లేకపోతే లేని దాని గురించి మాట్లాడుతుంటే అవుతుంటే నా పాస్ట్ ట్రిగర్స్, లేకపోతే ఎప్పుడో జరుగుతుండే మనీ ట్రిగర్. ఎవరైనా డబ్బు గురించి మాట్లాడితే, ఒక ఒక ఆవిడ తెలుసు నాకు, ఎప్పుడు మాట్లాడినా వాళ్ళ ఆయన కట్నం దగ్గరకు వచ్చి కొడతాడు. మీరు ఏం కట్నం ఇవ్వలేదు, కట్నం కూడా ఇవ్వలేదు, అయినా నిన్ను భరిస్తున్నా. ఇది కట్నం ట్రిగర్ are మనీకి రిలేటెడ్. నువ్వేం సంపాదిస్తున్నావే, నా సంపాదన ముందు నీది ఎంత సంపాదనే అనే ట్రిగర్. అదే సేమ్ హస్బెండ్ కూడా, నేను సంపాదిస్తుంది ఎక్కువ, నువ్వేంటి ఆఫ్టర్ ఆల్ అనేటట్టుగా భార్య మాట్లాడ, సంథింగ్ మనీ ట్రిగర్. ఒక మనీ దగ్గరకు వచ్చారు కొడతాడు, తెలుసు నాకు ఆ పాయింట్. ఎప్పుడు గొడవ వచ్చినా నిన్ను తీసుకెళ్ళి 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 నువ్వు ఎంత సంపాదిస్తున్నావు పో బయటకు పో, నా ఇంట్లోంచి బయటకు పో అంటాడు అంటాడు ఆర్ అంటుంది. So money money trigger very very dangerous. Okay, అలా నేమ్ చేయండి, దేనివల్ల నేను ట్రిగర్ అవుతున్నాను. ఎప్పుడైనా ఏదైనా అన్రిజాల్వ్డ్ పెయిన్ ఉండడం వల్ల, లేదా ఏదైనా ఒక ఆ పేరు పెట్టుకోండి, మీ లైఫ్లో ఏం జరుగుతాయో మీకే తెలియాలి, మాకు ఎలా తెలుస్తుంది, మీకే తెలియాలి. సో దానికి ఒక పేరు పెట్టండి. ఈ పాయింట్ వచ్చినప్పుడు మాత్రం నేను పిచ్చోని అయిపోతున్నా ఆర్ పిచ్చిదాన్ని అయిపోయి గొడవ పెడుతున్నా, ఇది గుర్తుపెట్టుకోండి. ఒక అబ్బాయిని స్కూల్లో పిల్లలు వాడిని అన్ని ఎలా ఉన్నా వాడు బాగా సైలెంట్గా ఉంటాడు, డీల్ చేస్తాడు. ఒక చోటకు వచ్చేసరికి ఒక మాట అంటారు. కొంచెం లావుగా ఉండేసరికి అబ్బాయిని అరే దొబ్బోడా, బండోడా ఈ టైప్లో అనేసరికి కోపం వచ్చేస్తుంది. సో శారీరకంగా ట్రిగర్ చేస్తారు, ఫిజికల్ అపియరెన్స్ మీద ట్రిగర్ చేస్తారు. ఓకే, ఇంకా నేను చాలా చెప్పచ్చు. ఒక అబ్బాయిని అయితే చెక్కేగాడా అన్నట్టు, లేకపోతే ఏదో నువ్వు ఎందుకు పనికిరావురా అన్నట్టు, నువ్వు మగాడివే కాదురా, ఆర్ ఇట్లాంటి టైప్ మాటలు కూడా అంటారు. ఎగ్జాంపుల్ చెప్తున్నా. సో పాయింట్ ఏంటంటే నిన్ను ట్రిగర్ చేసేదేదో వాళ్ళకి తెలుస్తుంది. ఒకటి ట్రిగర్ ఇవ్వద్దు, లేదా అది ట్రిగర్ అవుతున్నాము అనేది మనకి తెలిస్తే పేరు పెట్టండి దానికి. ఓకే, ఇలాంటి ట్రిగర్ వచ్చినప్పుడు బాధపడుతున్నా, ఓకే, ఇదొకటి. దీంతో పాటు వెరీ ఇంపార్టెంట్, ఆ ట్రిగర్ని ఓన్ చేసుకోండి. అవును భయ్, లావు ఉన్నానంటే లావు ఉన్నా, ఏం చేస్తావు దానికి? ఏమైనా చేయొచ్చా? నేను లావు ఉన్నాను నిజమే నిజమే, అలా అలాగా ఆ ట్రిగర్ని తీసుకోండి. అవును కట్నం ఇవ్వలేదు, నేను కట్నం ఏం చేస్తాను, కట్నం ఇవ్వలేదు, that is over. So నీ ట్రిగర్ నేను ఎప్పుడైతే తీసేసుకొని యాక్సెప్ట్ చేసేస్తావు, అవును ఈ చెయ్యి నొప్పి ఉంది ఉంది, అందరికి ఎలా తెలుస్తుందో నాకు ఈ చెయ్యి నొప్పి ఉన్నట్టు? కట్టు కట్టుకుని నేను సపరేట్ పెట్టుకున్నాను అనుకోండి, చెయ్యి నొప్పి ఉందని తెలుస్తుంది. సో అందుకని నేను నా ట్రిగర్ని యాక్సెప్ట్ చేసేస్తున్నా. ఓకే, నేను ఇంతే. ఒక అబ్బాయి కొంచెం మాట్లాడేటప్పుడు కాస్త అప్పుడప్పుడు పదాలు రాంగ్ వెళ్ళిపోతాయి, అది నత్తిలాగా వస్తుంది. అదే నత్తోడా నత్తోడా అని పిలుస్తారు. ఫస్ట్ యాక్సెప్ట్ it అంటారు. ఫస్ట్ ఓకే అవును నాకు నత్తి ఉంది నత్తోడా అంటారు, ఇంకేమంటారు కదా. సో ఫస్ట్ ఓన్ it, ఏం కాదు, నీ ట్రిగర్ నీది, ఒప్పేసుకోండి. ఇక లాస్ట్ వచ్చేసి ఇందులోంచి బయటకి రావాలి అంటే ఆ ట్రిగర్ యొక్క ఫీలింగ్ని పట్టుకోండి. ఎందుకు వాటికి బాధేస్తుంది అనగానే ఒక అబ్బాయి ఈ మొత్తం కౌన్సిలింగ్ మా దగ్గరకు వచ్చి పది సెషన్ల తర్వాత చెప్పాడు. ఎందుకురా అంటే నా లైఫ్లో నేను చూసింది లావుగా ఉన్నవాళ్ళు వాళ్ళకి బాయ్ గర్ల్ ఫ్రెండ్ రాదు, ఎప్పటికీ పెళ్ళి కాదు అనే ఒక బ్లాక్ పెట్టుకున్నాడు మైండ్లో. ఒక మైండ్లో ఒక ఫీలింగ్ అనమాట. లావు ఉండేసరికి మంచి అమ్మాయి నాకు ఫ్రెండ్ అవ్వదు, నాతో మాట్లాడదు, ఈ టైప్లో. ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మీరు ఎలాగైనా తీసుకోండి. ఒక ట్రిగర్లో ఒక ఫీలింగ్ దాగి ఉంటుంది. ఆ ఫీలింగ్ను గనక పట్టుకుంటే అలా ఉండాల్సిన పని లేదు. లావున్న వాళ్ళు ఎంతోమంది పెళ్లి చేసుకుని హాయిగా ఉంటున్నారు కదా. సో అందుకని లా ఉండడం వల్ల నాకు పెళ్లి కాదేమో, లేకపోతే నన్ను ఎవరు ఇష్టపడరేమో అనే ఫీలింగ్ని కనుక బయటికి తోసేస్తే నిజంగా లోపల నుంచి హీలింగ్ స్టార్ట్ అయిపోతుంది.
ఎలా తోస్తాం తెలుసా? సింపుల్ చెప్పడమే. నీ మైండ్కి ఏది చెప్తే అది నమ్ముతుంది. లావున్న వాళ్ళందరికీ పెళ్లి కాదు అని చెప్పింది నీ మైండే, లావున్న వాళ్ళకి పెళ్లి కూడా అవుతుందిరా అని చెప్పేది కూడా నీ మైండే. మీ ఆయన కట్నం గురించి తిడితే బాధపడేది నీ మైండే, కట్నం గురించి అంటాడది కామన్, దానికి బాధపడాల్సిన పని లేదు అని చెప్తే కూడా నీ మైండే నమ్ముతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఓకే, దాని తర్వాత మెల్లిగా మీ ట్రిగర్స్ని ట్రైన్ చేయండి, మెల్లిగా పట్టుకోండి, మెల్లిగా ఒక్కొక్కటి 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 స్టిమ్యులేట్ చేయండి. దాంతో life will be beautiful. And ఒక్కొక్క ట్రిగర్ని మెల్లగా డీల్ చేయండి, మెడిటేషన్ చేయండి. ఒక్కొక్కసారి అవసరమైతే కొంచెం గైడెన్స్ తీసుకుని శ్రీ సూర్య త్రిచక్ర సాధన కానీ భువర్లోక గమనం కానీ చెయ్యండి. అండ్ అద్భుతంగా చేంజెస్ చూస్తారు. నేను చెప్పింది ఆలోచించండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుస్తాను. సంతోషం.